హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో టమోటాలు ఎలా వచ్చాయో చూద్దామా. చూడండి, మా గార్డెన్లో టమోటాలు ఫుల్ కలర్ అయితే వచ్చాయి. కాయలు కూడా బాగా సైజ్ అయితే పెరిగాయి. చూడండి, సైజు పెరిగాయి కానీ అక్కడక్కడ చీలిపోతున్నాయి. చూడండి, ఫుల్ కలర్ వచ్చాయి. ఇవి చిన్న చిన్న బేబీ టమోటోస్.
ఈ బేబీ టమోటోలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. ఈ బేబీ టమోటాలను సూప్లో కానీ సలాడ్లో కానీ వాడుకుంటారు.
ఈసారి టమోటాలు బాగా కాపొచ్చాయి. రోజు 4-5 పండేవి ఈరోజు ఒకేసారి 4-5 కిలోలు వచ్చాయి. ఈ చెట్లకైతే మేము ఎలాంటి పురుగు మందులు వాడలేదు, ప్యూర్ ఆర్గానిక్. కానీ కాపు అయితే బాగా వచ్చాయి. ఇంకా కర్బూజా చెట్లు కూడా వేసాము, అవి కూడా పిందెలు ఉన్నాయి. చూశారు కదా మా గార్డెన్లో ఎన్ని టమోటాలు వచ్చాయో. ఇదేనండి ఈరోజు మన.